హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వంటకి స్వాగతం. ఇవాళ ఏమంట ఏం చేస్తానవే నువ్వు?
పాలకూర పప్పు.
పాలకూర పప్ప.
ఆయిల్ పోసుకుంటానా, మస్టర్డ్ ఆయిల్.
మస్టర్డ్ ఆయిల్ పోసింది ఇప్పుడే. కాలుతుంది బాగా కూడా.
పోని గింజలు,
జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, మిరపకాయలు. ఉల్లిగడ్డ మిరపకాయలు వేసింది. సూపర్ చేస్తాను మామి. ఫస్ట్ పో పోపు వేసుకున్నానట.
పోపు చేసుకోవాలి.
ఫస్ట్ పోని పెట్టుకోవాలా?
పాలకూర పప్పు, పెసరపప్పు,
ఆహా.
అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్ వేసింది.
కరివేపాకు,
కరివేపాకు వేస్తాను.
ఇగో పసుపు, ఇగో పెసరపప్పు.
ఓ పెసరపప్పు మంచిగా కాలే వరకు గోలించుకోవాలా మంచిగా?
మంచిగా వేసుకోవాలి పప్పు, పచ్చిదనం పోయేటందుకు పెసరపప్పు పెసరపప్పు.
ఆహా. పచ్చిదానం పోయేదాకా గోలించుకోవాలా? ఆహా.
ఇప్పుడు పచ్చివాసన వేయినాక పప్పు కొంచెం వేగినాక బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇగో పాలకూర వేసుకోవాలి.
పాలకూర వేసుకోవాలా?
కడిగిన పాలకూర
అడిగిన పాలకూర వేస్తాను.
ఇవి మూడు కట్టలు
మూడు కట్టల పాలకూర.
సింపుల్గా చేసుకోవాలి. ఒక మూడు ఇడ్లీలు రావాలంటే
మూడు విజిల్లు పెట్టుకుంటావా ఇది?
సూపర్ అయితే పాలకూర పప్పు.
సూపర్ అవుతుంది, సూపర్ అయితే అంది పాలకూర పప్పు.
వేగిందా? సూపర్ అయింది.
వేగింది సూపర్ మంచిగా.
వేసుకోవాలి, టేస్టీగా ఉంటుంది. సరే,
అగో సూపర్ గోలుతుంది మంచిగా,
సూపర్ అయిందా
మంచి వాసన వస్తుంది, సూపర్ వాసన.
పప్పు?
పప్పు పాలకూర, చిన్న పప్పు
దీని అంచుకు ఆమ్లెట్ వేసుకొని అన్నం తిన్నదంటే
సూపర్ ఉంటుంది.
వాటర్
ఓ నీళ్ళు వస్తుంది.
ఒక మూడు విజిల్లు పెట్టుకోవాలి, సూపర్ వస్తుంది.
మూడు విజిల్లా
ఇప్పుడు ఏంలే అవసరం లేదు ఏమేసుడు. నేను మళ్ళా మూడు విజిల్ల తర్వాత చూపెడతా పప్పు ఉడికినాక.
మూత పెట్టవు,
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. అయిపోయింది.
మూత పెట్టి అయిపోయింది ఫ్రెండ్స్. ఎన్ని విజిల్లు పెట్టినామే అమ్మ ఇది మొత్తం మూడు విజిల్లు పెట్టింది మొత్తం.
మూడు మూడు వేసుకునేది చూపెడతా.
ఇప్పుడు ఏం వేసుకునేటి చూపెడతాడ.
ఒకసారి జరుగు.
అబ్బా సూపర్ అయింది, అబ్బా సూపర్ ఉడికింది.
ఇలా
ఇప్పుడు దీనిలో మసాలాలు ఎత్తావా?
పప్పు అది
అంటే కారం అయ్యేగా మసాలాలు, కారం, ఉప్పు, ఇంకా ధనియాల పౌడరా
కారం, కొంచెం కొంచెం
కొంచెం,
కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర మంచిగా కడుక్కొని కోసుకోవాలి అట్లా చిన్న చిన్న ముక్కలు.
సూపర్ అయింది చూడు
సూపర్ అయింది
పాలకూర పప్పు
పాలకూర పప్పు అయింది. అంతే, మూడు విజిల్లు పెట్టి ఉడికిపించుకుంటే పాలకూర పప్పు అవుతుంది అట్లా.
రెడీ. ఇప్పుడు సూపర్ పప్పు ఎమ్మి ఎమ్మి
సూపర్ అయింది. ఇట్లా కుక్కర్లా మూడు విజిల్లు పెట్టుకుంటే అయిపోతుంది.
సింపుల్గా చేసుకోవచ్చు. ఇక సూపర్ అయిపోయింది.
సూపర్ అయింది పప్పు. ఇక తినుడే ఇక.
తీసుకో వీడియో.
అబ్బా సూపర్ ఉన్నది పప్పు అయిపోయింది. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి అందరికీ.